Hi friends, welcome to Thanshika Lishika channel. ఈరోజు ఈ వీడియో ఏంటంటే, నేను previous video kitchen tour upload చేశాను. ఆ వీడియో చూసి చాలామంది హోమ్ టూర్ వీడియో కూడా పెట్టమని కామెంట్ చేశారు. అందుకని ఈరోజు హోమ్ టూర్ వీడియో అప్లోడ్ చేద్దామని డిసైడ్ అయ్యాను. ఇప్పుడైతే మార్నింగ్ టైం 7 అవుతుందండి. ఇప్పుడైతే మా పిల్లలు పడుకున్నారండి. మా పిల్లలు పడుకున్నప్పుడే వీడియో తీయడానికి వీలవుతుందని నేనైతే ఇప్పుడు స్టార్ట్ చేసేసాను వీడియో తీయడం. ఇదిగోండి, ఇదైతే మా రూమ్ మెయిన్ ఎంట్రన్స్ అండి. నేను మార్నింగే లేచి చిన్నగా ముగ్గు అయితే వేసేసానండి. ముగ్గు మీద చూడండి సూర్యకిరణాలు ఎలా పడుతున్నాయో. మా ఇంటి లోపలికి వస్తే ఇలా ఉంటుందండి లోపల. ఒకసారి రూమ్ మొత్తం ఒక లుక్ వేసేసుకోండి. ఇదేనండి ఎంట్రన్స్ డోరు. ఈ ఎంట్రన్స్ డోర్ పక్కనే నేను ఇక్కడ మా పిల్లల బొమ్మలు, ఫ్యాన్ ఇక్కడ పెట్టాను. ఈ ఫ్యాన్ ఛార్జింగ్ ఫ్యాన్ అండి. ఇది సమ్మర్లో అయితే బాగా యూస్ఫుల్ అవుతుంది కరెంట్ లేనప్పుడు. ఇంక ఇవి మా పిల్లల బొమ్మలు. ఇదేమో మా వాళ్ళు ఆడుకునే స్కేటింగ్ స్కూటరు. ఈ కవర్లో ఏమో అన్ని కిచెన్ సెట్స్ పెట్టాను. ఇక్కడేమో మా పిల్లల బుక్కులు ఇవన్నీ. ఇది బ్యాగ్. ఈ బ్యాగ్లో కూడా అన్ని బుక్స్, స్లేట్స్ ఉన్నాయి. వీళ్ళు స్కూల్ ఆట ఆడుతూ ఉంటారు, టీచర్ ఆట. ఇవన్నీ లాస్ట్ ఇయర్ బుక్స్. ఈ బుక్స్తో ఆడతారని బుక్స్ అయితే ఇక్కడ పెట్టేశాను నేను. ఇవన్నీ వేరే బొమ్మలు. ఇది మా ఫ్రిడ్జ్. మా ఇంట్లో ఇంకెక్కడ ప్లేస్ లేక ఈ ఫ్రిడ్జ్ని అయితే ఈ డోర్ ఎంట్రన్స్లోనే పెట్టేశాం మేము. ఈ ఫ్రిడ్జ్ పైన అయితే నేను ఇలా టెడ్డీ బేరు, మా పిల్లల బొమ్మలు అయితే ఇక్కడ పెట్టేశాను. ఇది మా ఫ్రిడ్జ్ పైన డోరు. ఇక్కడైతే నేను మా ఫ్యామిలీ మెంబర్స్ ఫొటోస్ పెట్టేశాను. ఇదేమో మా తన్షికది. మా తన్షికకి 3 ఇయర్స్ ఉన్నప్పుడు మేము మా అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు బీచ్లో ఆడిన ఫోటో. ఇది మా లిషికది. ఇది మేము అందరం బీచ్కి వెళ్ళినప్పుడు మా ఫ్యామిలీ ఫోటో. ఇది నా మిషన్ అండి. ఈ కవర్లో నేను స్టిచ్చింగ్ చేయాల్సినవన్నీ కవర్లో పెట్టేసి ఇక్కడ పెడతాను. ఇదేమో మిషన్ కవరు. దీనికి నేను క్లాత్తో కవర్ కుడదాం అనుకుంటున్నా కానీ నాకు అస్సలు కుదరడమే లేదు. ఈ బ్యాగ్లోనేమో నేను సీజరు అన్నీ పెట్టేసుకుంటాను ఇందులో స్టిచ్చింగ్కి అవసరమైనవి.
ఈ బాక్స్లో మార్కర్స్ పెట్టుకుంటాను, Threading pipe, scissor, measurement tape, ఇవన్నీ నేను ఈ బ్యాగ్లో పెట్టేసుకుంటాను, అందుబాటులో ఉంటాయని. ఈ టేబుల్ కింద వచ్చేసి ఇక్కడ ఒక చిన్న ర్యాక్ ఉంటుందండి. ఈ ర్యాక్లో అయితే నేను ఇక్కడైతే ఇవి థ్రెడ్స్, ఈ బాక్స్ ఇదేమో థ్రెడ్స్, ఈ బాక్స్లో ఏమో బ్యాంగిల్స్ తయారు చేయడానికి థ్రెడ్స్ ఉన్నాయి. ఇవన్నీ నేను ఇక్కడ ఈ ర్యాక్లో పెట్టేసుకున్నాను. ఇది మా డ్రెస్సింగ్ టేబుల్ అండి. ఇది రీసెంట్గానే Thanshika కోసం వాళ్ళ మామయ్య పంపించారు. ఇంకా ఈ డ్రెస్సింగ్ టేబుల్ మీద అయితే నేను బిస్కెట్, చాక్లెట్స్ పెట్టేస్తాను, మా పిల్లలకి అందకుండా ఉండాలని. ఇంక ఇవి అందుబాటులో ఉన్నాయంటే ఎప్పుడు వాళ్ళు ఇవే తింటూ ఉంటారు, అన్నమే తినరు. ఇంక ఇక్కడైతే ఈ రెండు చైర్స్ అయితే ఇక్కడ పెట్టేశాము. ఇదేమో Thanshika చిన్నప్పుడు 1.5 ఇయర్ ఉన్నప్పుడు కొన్నామండి ఈ సైకిలు. మా వాళ్ళు ఇంకా దీంతో ఆడుతూనే ఉన్నారు, అందుకే పడేయలేక ఉంచాను. ఇంక ఇది వచ్చేసి సోఫా అండి. సోఫా కాదండి, ఇది చూడ్డానికి సోఫాలా ఉంది కానీ ఇది సోఫా కాదండి. మా ఇంటికి వచ్చిన చాలామంది దీన్ని చూసి సోఫా కమ్ బెడ్ అని నన్ను అడిగారండి. ఇవి 2 సింగిల్ కాట్ బెడ్స్ అండి. వీటిని ఇలా మేము సోఫా లాగా ఎల్ షేప్లో పెట్టుకున్నాము. మాకు ఇక్కడ రెండు కలిపి వేస్తే ఇక్కడ ప్లేస్ ఉండదు, మళ్ళీ మాకు బాల్కనీలోకి వెళ్ళడానికి ఇబ్బంది అవుతుందని. ఇది మేము కొత్తగా రూమ్ షిఫ్ట్ అయినప్పుడు మా Lishika కడుపులో ఉందండి. అప్పుడు నేను కింద పరుపు మీద పడుకుంటున్నా అని అన్నయ్య మాకు ఇది పంపించారు. ఇంక ఇక్కడ మా విండో అండి. ఇక్కడ చూసారా, ఇక్కడ చూడండి మా ఇంట్లో సూర్యకిరణాలు ఎంత బాగా పడుతున్నాయో. మా ఇంట్లో నాకు నచ్చేది ఇదేనండి, సూర్యకిరణాలు పొద్దు పొద్దున్నే మా ఇంట్లో పడతాయి. ఇంకా ఇక్కడ మా ఫ్యామిలీ ఫొటోస్ పెట్టేశాను. ఇది మా Lishika Thanshika పుట్టెంటికలు తీయించినప్పుడు తిరుపతిలో. ఇది మేము బందర్ బీచ్ వెళ్ళినప్పుడు ఫోటో అండి. ఇది మా అత్తయ్య మా మావయ్య గారి ఫోటో. ఇది మా మావయ్య గారి ఫోటో. ఇంక ఇది వచ్చేసి ఇక్కడ విండో. ఇక్కడ మా పిల్లలు ఎక్కువ ఇక్కడ కూర్చొని ఆడుతూ ఉంటారు. ఈ రోడ్డు మీద వచ్చే పోయే వాళ్ళందరినీ చూస్తూ ఉంటారు.
ఇది మా పిల్లల గొడుగు. ఇది చూడండి, చిన్నగా ఎంత బాగుంటుందో ముద్దు ముద్దుగా. మా Thanshika Lishikaకి అయితే చాలా బాగుంటుంది. ఇది వేసుకొని వాళ్ళు రోడ్డు మీద నడుస్తుంటే అందరూ మా Thanshika Lishikaనే చూస్తూ ఉంటారు. మాకు ఇంకా ఇంట్లో ఎక్కడ స్పేస్ లేదు, అందుకని మేము ఇక్కడ ఇది ఐకియా నుంచి తెచ్చుకొని ఈ చెక్కనైతే ఇక్కడ కొట్టుకొని దేవుణ్ణి పెట్టుకున్నాము. ఇంకా ఇది వచ్చేసి బట్టలు ఆరేసుకునే స్టాండ్ అండి. ఇది వర్షాకాలంలో అయితే నాకు బాగా యూస్ఫుల్ అవుతుంది. ఇంకా ఈ డోర్ వచ్చేసి బాల్కనీకి అండి. ఇంకా ఇక్కడ ఈ సెల్ఫ్స్లో అయితే ఈ కింద నేను ఈ కవర్లు వచ్చేసి నేను స్టిచ్చింగ్ చేశాక మిగిలిన క్లాత్స్ అండి. ఇల్లు తుడుచుకోవడానికి, దుమ్ము తుడుచుకోవడానికి యూజ్ అవుతాయని నేను ఈ కవర్లో పెట్టేస్తాను. ఇంకా ఆ కవర్లో వచ్చేసి మా పిల్లలకి శారీస్ని డ్రెస్సెస్గా కుట్టినప్పుడు మిగిలిన శారీ పీసెస్ని అయితే ఈ కవర్లో పెడతాను. ఈ సెల్ఫ్ ఇదేమో ట్రైపాడ్ అండి. ఇవేమో మా పిల్లల డ్రాయింగ్ బుక్స్. ఈ కవర్ వచ్చేసి ఇందులో క్రయాన్స్ ఉన్నాయి. ఇంక ఇక్కడేమో మేము ఫోన్స్ పెట్టుకుంటాము. ఇదేమో నేను స్టిచ్చింగ్ చేసేటప్పుడు యూజ్ చేసే స్కేలు. ఈ బాక్స్లోనేమో నేను క్లిప్పులు పెడతాను, డాబా పైకి వెళ్ళి బట్టలు ఆరేసినప్పుడు పెట్టడానికి. ఇంకా ఇక్కడ నేనైతే ఇక్కడ క్యాలెండర్స్ పెట్టేశాను. ఇది మా పిల్లల స్కూల్లో ఇచ్చిన క్యాలెండరు. ఇంకా ఇక్కడేమో ఇది మా మ్యారేజ్ జరిగిన ఇయర్లో ఫోటోగ్రాఫర్ మాకు క్యాలెండర్ ఇచ్చారు అది. ఇంక ఇది మా కిచెన్ అండి. ఆల్రెడీ నేను కిచెన్ టూర్ అయితే అప్లోడ్ చేశాను వీడియో. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఆ వీడియో కూడా చూడండి. ఇక్కడ మా టీవీ. ఇక్కడైతే నేను మా పిల్లల స్కూల్ ఐడి కార్డ్స్, వాళ్ళ స్కూల్లో గెలుచుకున్న మెడల్స్ అయితే ఇక్కడ తగిలిచ్చేసాను నేను, అందుబాటులో ఉంటాయని ఐడి కార్డ్స్. ఇంకా ఈ ర్యాక్లో వచ్చేసి నేను ఇక్కడ ఈ పైన అన్ని ఫోన్ చార్జర్స్ ఇవి అందుబాటులో కనిపిస్తూ ఉంటాయని ఇక్కడైతే ఫోన్ చార్జర్స్ పెట్టేశాను. ఇక ఇక్కడైతే ఫ్రూట్స్ ఏమైనా స్నాక్స్ ఉంటే ఇక్కడ పెడతాను. ప్రజెంట్ అయితే ఈ బిస్కెట్స్, ఈ డేట్సే ఉన్నాయి. ఇంక ఇవి మా పిల్లల, సారీ కాదండి, ఇది మా Thanshika లంచ్ బాక్స్ బ్యాగ్. ఇది మా హస్బెండ్ది లంచ్ బ్యాగ్. ఇంక ఈ కింద అన్నీ నేను సరుకులు పెట్టేసుకుంటాను. ఈ టేబుల్ని మేము ఎక్కువ యూజ్ చేయమని. ఇంక ఇక్కడ ఈ టేబుల్ మీదేమో మా పిల్లలవి, మా వారివి బ్యాగులు అండి, ఇక్కడ పెట్టేస్తారు వీళ్ళు.
ఈ టేబుల్ని మా పిల్లలు స్టడీ టేబుల్ లాగా, డైనింగ్ టేబుల్ లాగా యూజ్ చేస్తూ ఉంటారు. మీరు ఒకటి అబ్జర్వ్ చేశారా? నేను ఇల్లు మొత్తం సేమ్ కలర్ కర్టన్స్ వేసాను, సేమ్ డిజైను. నాకు ఇలా మొత్తం ఒకటే కలర్ ఉంటే చాలా ఇష్టం అండి. చూసారు కదండి మా హోమ్ టూరు. ఇది పార్ట్ 1 అండి, ఇంకా పార్ట్ 2 కూడా ఉంది. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి ఈ వీడియోని. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా హోమ్ టూర్ చూసినాక మీ అభిప్రాయాన్ని మాకు కామెంట్ చేయండి. Thanks for watching.